తల్లికి కాన్పు చేసిన కూతురు. ఏంటి వినగానే షాకింగ్గా అనిపిస్తుంది కదా. అసలు ఏ తల్లైనా తమ సెకండ్ డెలివరీ సమయంలో తమ ఫస్ట్ బేబీని ప్రొటెక్షన్ కోసం అలాగే భయపడకుండా ఉండడానికి కాస్త దూరంగా ఉంచి ఆ తర్వాత మెల్లిగా సెకండ్ బేబీకి పరిచయం చేస్తారు. ఎక్కడో కొన్ని సమయాల్లో సెకండ్ బేబీని హాస్పిటల్లో తమ ఫ్యామిలీ దగ్గర ఉంచుతారు. అయితే ఇప్పుడు నేను చెప్పే ఈ స్టోరీలో నిజంగానే ఒక పాప లేబర్ రూమ్లో తన తల్లికి డెలివరీ చేసింది. పైగా ఆ పాప వయసు కేవలం పన్నెండేళ్లు మాత్రమే. మరి ఆ తల్లి పాపతో ఎందుకు డెలివరీ చేయించుకుంది? ఇంతకీ డాక్టర్స్ ఎలా యాక్సెప్ట్ చేశారు? చివరికి ఏం జరిగిందనే విషయాలు మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. రెండు వేల పదిహేడులో అమెరికాలోని మిస్సిప్పి రాష్ట్రంలో జెస్సీ డెల్లా పెనా అనే పన్నెండేళ్ల అమ్మాయి తన తల్లిదండ్రులతో ఉంటుంది. అయితే ఆ అమ్మాయి తల్లి డేడే కార్వెరే మూడవసారి ప్రెగ్నెంట్ అవ్వడంతో డెలివరీ కోసం మిస్సిసిప్పిలోని బాప్టిస్ట్ హాస్పిటల్లో జాయిన్ అయింది. ఇక డెలివరీ సమయం దగ్గర పడుతున్న సమయంలో జెస్సీ తన తల్లితో పాటు డెలివరీ రూమ్లో ఉంటానని మారం చేయడంతో అందుకు డాక్టర్స్ కూడా ఆమె కోరుకుని కాదనలేకపోయారు. పైగా ఆమె కూడా ఆడపిల్ల కావడంతో అమ్మాయికి తెలియాల్సిన విషయాలే అని డాక్టర్స్ డెలివరీ సమయంలో అక్కడే తల్లి పక్కన నిలబెట్టారు. తన తల్లి పడుతున్న బాధని చూడలేక జెస్సీ బాగా ఎమోషనల్ అయింది. దీంతో అక్కడే ఉన్న డాక్టర్స్ వాల్టర్ వోల్ఫ్ జెస్సీని గమనించి జెస్సీతో నువ్వు స్క్రబ్ వేసి డెలివరీ చెయ్యు అనడంతో అప్పుడు జెస్సీ స్క్రబ్ వేసుకుని డాక్టర్ గైడెన్స్లో బేబీని తీసి బొడ్డు తాడుని కూడా కట్ చేసింది. ఇక తన తమ్ముణ్ణి చూసి జెస్సీ చాలా మురిసిపోయింది. ఈ క్రమంలో ఆమె లేబర్ రూమ్లో డెలివరీ సమయంలో ఉన్న ఫొటోస్ అప్పట్లో బాగా వైరల్ అయ్యాయి. ఈ క్రమంలో జెస్సీ మాట్లాడిన వీడియో కూడా వైరల్ అయింది. నేను నర్వస్ అయ్యాను, కానీ ఇది నా లైఫ్లో బెస్ట్ మూమెంట్ అని అనగా తన తల్లి జెస్సీ ముఖంలో ఎమోషన్స్ చూసి తనకి కన్నీళ్ళొచ్చాయని, ఇది హాస్పిటల్లో డాక్టర్ పర్యవేక్షణలో జరిగిందని చెప్పుకొచ్చింది. అయితే ఇలానే చాలా చోట్లలో జరిగాయి. అంటే కొన్ని కొన్నిసార్లు తల్లికి సడన్గా ప్రసవ నొప్పులు రావడంతో ఆ సమయంలో పిల్లలే డెలివరీ చేసి వెంటనే హాస్పిటల్కి ఫోన్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. అలా పిల్లలు తల్లి డెలివరీ సమయంలో ఉన్న సందర్భాలు చూసుకుంటే ఇటీవలే అనగా రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ముప్పైన ఆంధ్రప్రదేశ్లోని విజయనగరం జిల్లా బొబ్బిలి మండల పరిషత్ కార్యాలయం ఆవరణలో ఒక గర్భిణీ మహిళ ఆఫీస్ పని మీద వచ్చింది. అయితే సడన్గా ఆమెకి పెయిన్స్ రావడంతో అక్కడే చెట్టు కిందే ప్రసవం అయ్యి ఆడబిడ్డకి జన్మనిచ్చింది. కాగా ఆ సమయంలో పక్కనే తన పదకొండేళ్ల కూతురుండగా ఆ కూతురే తన డెలివరీకి సహాయం చేసింది. నిజానికి అక్కడ మరో మహిళ సహాయం లేకపోవడంతో కూతురే తల్లికి తనకి తోచని విధంగా సహాయం చేసింది. ఆ తర్వాత అక్కడున్న స్థానికులు వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ను పిలిచి తల్లి బిడ్డల్ని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా ఇద్దరూ క్షేమంగా ఉన్నారని డాక్టర్స్ చెప్పారు. ఇక ఇలాంటి స్టోరీలు ప్రపంచవ్యాప్తంగా చాలానే ఉన్నాయి. మిస్సూరిలోని జెన్నింగ్స్లో రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ ఇరవై మూడున ఇది జరిగింది. మిరాకిల్ మూర్ అనే పదేళ్ల అమ్మాయి ఉండగా ఆమె తల్లి వియోలా ఫెయిర్ ప్రెగ్నెంట్ కావడంతో డెలివరీకి మూడు వారాల ముందుగానే ఆమెకి ఇంట్లోనే సడన్గా పెయిన్స్ స్టార్ట్ అయ్యాయి. దీంతో ఆమెకి హాస్పిటల్కి వెళ్లే టైం లేదు. పైగా పెయిన్స్ ఎక్కువ రావడంతో ఏం చేయలేని పరిస్థితిలో ఉంది. ఆ సమయంలో తన కూతురు మిరాకిల్ మూర్ నైన్ డబల్ వన్కి కాల్ చేసి డిస్పాచర్ స్కాట్ స్ట్రాంగ్ హోనర్ గైడ్లైన్స్లో తల్లికి సహాయం చేసింది. వెంటనే బేబీ తల కనిపించగానే షీజ్ అవుట్ అని అరిచింది. దీంతో బేబీని టవల్లో చుట్టి ముఖం తుడిచి ఏడుపు రప్పించేలా బ్యాక్ రబ్ చేసింది. నిజంగా పదేళ్ల పాప చేసిన పని అందరినీ ఫిదా చేసిందనే చెప్పాలి. తన చేతులతో తన తల్లిని చెల్లిని కాపాడుకుంది. అయితే తన తల్లి నొప్పులతో బాధపడుతున్న సమయంలోనూ చాలా కూల్గా తల్లికి ధైర్యం చెప్పింది. అలా అమ్మాయి ధైర్యంని మెచ్చుకుని ఆమెకి హీరో అవార్డు స్కాట్ పిన్ ఇచ్చారు. ఓ ఎనిమిదేళ్ల అమ్మాయి హాస్పిటల్లో తన తమ్ముణ్ణి డెలివరీ చేయడానికి సహాయం చేసి మొదటిసారి పట్టుకున్న మూమెంట్ని ఫోటో ద్వారా షేర్ చేసుకుంది. అందులో ఆ అమ్మాయి ముఖంలో ఆశ్చర్యం, ఆనందం, ఎమోషన్స్ చూస్తే ఫిదా అవ్వాల్సిందే. ఇంతకీ ఏం జరిగిందంటే, అరిజోనాలో రెండు వేల పద్దెనిమిదిలో బ్రూక్ కర్టిస్ అనే ఎనిమిదేళ్ల అమ్మాయి ఉండగా ఆమె తల్లి కేల్సీ డేవిస్కి ముందు మూడు మిస్క్యారేజెస్ అయ్యాయి. దీంతో తన తల్లికి అలా జరగడంతో బ్రూక్ కర్టిస్ చాలా బాధపడింది. అయితే ముందు సిస్టర్ ఎలీ పుట్టినప్పుడు బ్రూక్ డెలివరీ రూమ్లో ఉంది. అలా మూడో బేబీ సమ్మర్ పుట్టినప్పుడు బ్రూక్ మిడ్ వైఫ్ సహాయంతో బేబీని క్యాచ్ చేసి బొడ్డుతాడు కట్ చేసి ఈసారి బేబీ హెల్దీగా వచ్చినందుకు చాలా సంతోషించింది. రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన సంఘటన విషయానికి వస్తే, హంటర్ అనే మూడేళ్ల అమ్మాయి తన బేబీ బ్రదర్ని డెలివరీ చేయడంతో సహాయం చేసి అందరినీ ఆశ్చర్యపరిచింది. తన తల్లి ప్రసవ సమయంలో హంటర్ తల్లి పక్కనే లేబర్ రూమ్లో ఉంది. తర్వాత బేబీ బ్రదర్ పుట్టగానే హంటర్ చాలా ఎక్సైట్ అయ్యి మిడ్ వైఫ్ గైడెన్స్లో బేబీని పట్టుకొని స్కిన్ టు స్కిన్ కాంటాక్ట్ చేసింది. తర్వాత తన షర్ట్ తీసేసి బేబీని గట్టిగా హగ్ చేసుకుంది. ఇక ఆ మూమెంట్కి సంబంధించిన ఫొటోస్ వైరల్ అవ్వగా అందులో ఆమె ఫేస్లో హ్యాపీ ఎగ్జైట్మెంట్ చూసి చాలామంది ఎమోషనల్ అయ్యారు. ఇక రెండు వేల పంతొమ్మిదిలో అమెరికాలోని ఫ్లోరిడా రాష్ట్రం బోకా రాటన్లో జరిగిన సంఘటన విషయానికి వస్తే, అక్కడ క్యాథరిన్ కుక్ అనే మహిళ తన ఫ్యామిలీతో ఉండగా ఆమెకి కైలా అనే పదేళ్ల కూతురుంది. అయితే క్యాథరిన్ తన మూడోసారి గర్భం దాల్చడంతో ఆమె తన డెలివరీ సమయంలో తన కూతురు కైలాని డెలివరీ రూమ్లోనే ఉంచి వచ్చి బేబీని నీ చేతులతో తీసుకో అని అడిగింది. దాంతో కైలా ఎవరి సరే అని తన తల్లి దగ్గరకు వచ్చి ఆమె ప్రసవం జరుగుతున్న సమయంలో మిడ్ వైఫ్ సాయంతో బేబీ తల కనిపించగానే కైలా చాలా సురక్షితంగా బేబీని చేతుల్లోకి తీసుకుంది. తర్వాత బేబీని తల్లి ఛాతి మీద పెట్టారు డాక్టర్స్. అయితే కైలా తన తల్లి నొప్పులతో బాధపడుతున్న సమయంలో మొదట బాధపడింది, భయపడింది. ఎప్పుడైతే బేబీ చేతుల్లోకి వచ్చిందో అప్పుడు బేబీని చూసి కైలా చాలా హ్యాపీగా ఫీల్ అయింది. దీనికి సంబంధించిన ఫొటోస్ కూడా అప్పట్లో బాగా వైరల్ అయ్యాయి. ఇక రెండు వేల పద్నాలుగులో అమెరికాలోని ఫ్లోరిడా రాష్ట్రంలో టాంపాలో డాజ్మిన్ మెకనాని అనే ఎనిమిదేళ్ల అమ్మాయి ఉండేది. అయితే తన తల్లి ప్రెగ్నెంట్ కావడంతో ఆమెకి సడన్గా పెయిన్స్ రావడంతో హాస్పిటల్కి వెళ్ళలేని సిచ్యువేషన్లో ఉండడంతో వెంటనే జాస్మిన్ మెకేనాని నైన్ డబల్ వన్కి కాల్ చేసి డిస్పాచర్ గైడెన్స్లో బేబీ బ్రదర్ని సేఫ్గా డెలివర్ చేసింది. దీంతో ఈ విషయం తెలిసిన వాళ్ళందరూ ఆ అమ్మాయి ధైర్యానికి ఫిదా అయ్యారు. ఇలా మన దేశంలో కంటే ఇతర దేశాల్లో తల్లులు తమ పిల్లల విషయంలో, ముఖ్యంగా తమకి ఆడపిల్లలు ఉంటే ఇలాంటి విషయాలు వాళ్ళకి తెలియడానికి ఈ విధంగా సపోర్ట్ ఇస్తూ ఉంటారన్నమాట. వాళ్ళకి ఎలాంటి విషయాలు తెలియాలో వాటి గురించి కొంత అవగాహన కూడా కల్పిస్తారు. చూశారు కదా ఫ్రెండ్స్, మరి ఈ వీడియో పట్ల మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో చెప్పండి. ఇలాంటి ఇది మన ఇండియాలో కూడా ఉంటే బాగుంటుందా లేదో కూడా మీరు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అయ్యి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Thanks for watching this video.